హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో డాబా స్టైల్లో ఆలు మేతి రోటీలోకి కానీ పుల్కాలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. బంగాళదుంపలతో రొటీన్గా కుర్మా, ఫ్రై, ఇగురు, పులుసు ఇలా కాకుండా ఒకసారి ఇలాగ మెంతి కూర వేసి ట్రై చేయండి. ఈ హెల్దీ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏందో చూసేద్దాం రండి. నేను ఒక అరకిలో బంగాళదుంపల్ని ఒకటిన్నర అంగుళం మందం మీద ఇలా కట్ చేశానండి. ఒక నాలుగు కట్టలు చిన్న సైజు కట్టలు మెంతికూర, ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిలు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేశాను. ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీశాను. రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూను గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు. ఇప్పుడు నేను చేసే రెసిపీకి ఇవి కరెక్ట్ కొలతలండి. ఒక ఉప్పు కారం ఈ రెండు మాత్రం మీరు తినటానికి తగ్గట్టుగా వేసుకోండి. మన రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ చూశారు కదా, ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మన ఆలు మేతికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఇలా ఉల్లిపాయలు రంగు మారి బంగారు వర్ణంలోకి వచ్చేటప్పుడే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయింది. ఇప్పుడు పసుపు. ఇప్పుడు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం. సాల్ట్, ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుందాం.
ఆలు అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులో కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఉప్పు, కారం, ఈ మసాలాలన్నీ వేసాం కదా, మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ రెసిపీ చేసుకోవాలి. ఏమాత్రం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టినా మసాలాలు మాడిపోయి కూర రుచి మారిపోతుంది. ఇలా మెల్లిమెల్లిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనం వేసిన మసాలాలన్నీ ఆ బంగాళదుంప ముక్క చక్కగా పట్టేసి మన కూర కమ్మగా ఉంటుంది. రెండు నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన మసాలాలన్నీ ముక్కకు పట్టాయి. ఇప్పుడు ఇందులో ఈ మెంతి ఆకుల్ని వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. నేను మధ్య మధ్యలో కలుపుతూ ఈ రెసిపీ చేశాను. మీకు ఇక్కడ మెన్షన్ చేయడం నేను మర్చిపోయానండి. మీరు మూత పెట్టేసి అలాగే వదిలేయమాకండి, అడుగు బట్టి మాడిపోయే ప్రమాదం ఉంది. మన ఆలు మేతి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదా ఎంత ఎమ్మిగా ఉందో. ఇది పంజాబీ డాబా స్టైల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేద్దామండి. ఇలా చపాతీలోకి ఈ ఆలు మేతి కమ్మగా ఉంటుందండి.
అసలు అద్దరిపోయిందండి టేస్ట్. మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా సరిపోయినాయి. ముఖ్యంగా ఆ మెంతికూర ఫ్లేవర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అసలు మంచి హెల్తీ రెసిపీ. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగ హెల్తీగా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.